పత్తి పంటలో గనక వర్షాలు పడుతూ ఉండడం వలన మళ్ళీ కలుపు మొలిచిందనుకోండి, అప్పుడు కూడా మనము పత్తి విత్తిన తర్వాత యాభై నుంచి అరవై రోజుల వరకు కూడా వాడుకోవడానికి అవకాశం ఉన్న కలుపు మందులు ఉన్నాయి. అవేంటంటే గ్లూఫోజినేట్ అమ్మోనియం లేదా పారాక్వాట్ అనే కలుపు మందులు. ఈ కలుపు మందులు ఏంటంటే ఏ మొక్క మీద పడినా కూడా ఆ మొక్కల్ని చంపేస్తాయి. కాబట్టి ఈ ముదిరిన కలుపు మీద పత్తి వరుసల మధ్యలో మాత్రమే వాడుకోవాలి, పత్తి మీద పడకుండా జాగ్రత్త పడాలి. కాబట్టి గ్లూఫోజినేట్ కానీ పారాక్వాట్ కానీ మనం వాడుకోవాలనుకుంటే గనక స్ప్రేయర్ నాజిల్కి డోమ్ అంటారు, లేదా కొన్ని ప్రాంతాల్లో గరాట్ అంటారు. ఈ గరాట్ని ఫిక్స్ చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో పత్తి వరుసల మీద పడకుండా గాలి వేగం బాగా తక్కువ ఉన్నప్పుడు కలుపు మొక్కల మీద మాత్రమే గనక మనం పిచికారీ చేసుకుంటే గనక ఈ ముదిరిన కలుపు కూడా ఒక వారం పది రోజుల్లో చనిపోతుంది. ఈ లోపల మనం పత్తికి కనుక మంచిగా ఎరువుల యాజమాన్యం కనుక చేపడితే పత్తి పెరుగుదల అనేది బాగా ఉండడం, తర్వాత మొలిచిన కలుపు మొక్కల్ని ఇది సమర్థవంతంగా ఎదుర్కొంటుంది.